గెటప్ మార్చాలి లెట్స్ చూ ఇట్ చూడు ఎంత లూజ్గా ఉన్నాయో అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్నాను ఇప్పుడు గెటప్ లో అవసరమా ఏం చేసినా తో చేయాలిరా చిన్నప్పటికి స్కూల్ కి యూనిఫార్మ్ కి ఎందుకు అని లేదులే ఆ బాంబా అయిపోయిందని చిత్రం ఆహా ఇదేంట్రా పుచ్చకాయలా ఉంది పేలుద్ది అంటవా ఓసా ట్రై చేద్దావా ఎక్కడ ట్రై చేయి తకడ ఎవడి పెడతాడు రా డైన్ చేయడానికి నానా బ్రే పెట్టుకోవాల్సి వచ్చింది దగ్గర దగరా కనే పేరు పది ఎందుకు పిలిచబే తిన సీక్రెట్ ఖరపకన ఒక బ్యాగ్ తెస్తాను మార్క కరరాస డాంట్ టచ్ ఇడియన్స్ ఎంట్రో చాలా మెయింటైన్ చేస్తాడరా అవునరా బాబు ఒకసారి చూస్తే పోలా ఒకసారి చూస్తే పోలా అందులో ఫోటో లేదురాదే అందుకే మరి ఏం చేయమంటారా అందరూ బాగుపడి నేను టార్చర్ పెడుతుంటే ఫ్రెండ్స్ చూడకుండా మావి కూడా పెట్టావు కదరా ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడి నాకు బాధే కదరా ఎంటకు నోట్లోకి వెళ్ళిపోయింది మీ బాబు షాప్ కంటే లాస్ట్ బస్ వచ్చిందా ఇంకా రాలేదురా అయితే అది వచ్చేవరకు అట్లా అలా మొక్కున్నాడు ఏంటి లేదురా వెంకట్రావు ఉన్నాడు కదా వాడు లాస్ట్ బస్ వస్తాడనమాట వాడు వచ్చి ఒక ఇన్సిడెంట్ బుడ్డి కొనుక్కుంటాడు వాడుకొకసారి లేట్ అయ్యడంకో మా నాన్న వెయిట్ చేసి వాడికి కావాల్సింది అప్పుడు షాప్ కడతాడు కొన్ని కొన్ని సార్లు రాత్రి పన్నెండు అవుతురా ఇంటికి వచ్చేసరికి వాడు రావాలి కదా బుడ్డిగా వస్తున్నాడరా పెట్టేద్దామా ఇప్పుడు పెడితే వెళ్ళిపోతాడు

ప్పుడు బాంబ పీలిపోతే గజ్జల్లో ఉన్నట్టు అలా నడుతున్నా రాంటే నాకు చాలా ఇష్టం రా బాంబు కేంద్రం బాంబు కేంద్రం

నువ్వేం చేస్తావు నాకు తెలీదు అర్జెంట్ గా కంట్రోల్ అవ్వాలి వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ యూ ఇక నీ ఇష్టం నీకు కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తనని నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ నీకేమైనా పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశాననగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా ఇంకా పెద్ద రామ్ పెడదామా చాలా గట్టిగానే పెళ్ళింది హలో ఏంటి బాంబా యథోముండవాడి గురించి నన్ను అడక్కు ఫోన్ పెట్టాయి అందరూ నన్ను అదే అడుగుతున్నారు తోడు దొంగలు కదా బాబాయ్ మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది ఒక్కో షీట్ కి వంద రూపాయలు మిగులుతాయి ఓ రెండు బాక్సులు ఇప్పించకుంటే ఒకటి బాబాయ్ ఇది మినరల్ వాటర్ ఏరా నువ్వు తాకానీ నీళ్ళు మంచివా కాదని భయపడ్డావు అలాంటిది జనాలు వేసుకునే మందులు పరిస్థితి ఏంటి ఇంకోసారి ఇలాంటివి గనక తీసుకొస్తా చంపు అది కాదు యోద్దావ్వ నీ యదవ్వ తీసాయ్ బిజినెస్ మైండ్ లేదు దే రే నారా నీకు డయాలసిస్ చేయాలి ఏరా మావిడి జగట్ అయిందా సొగమైంది ఇచ్చేమంటే ఇచ్చేస్తాను వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు చమ్మగుంటుంది తర్వాత నువ్వే పాడైపోతావు ఇచ్చేనా వద్దురా బాబు మొత్తం కొట్టు జాకెట్ మీద ఉన్న శ్రద్ధ పెళ్ళం మీద లేదు సూదుల మీద సూదులు మార్చేస్తుంది ఏరా నువ్వు సూది మార్చేవా ఇది జపాన్ సూది హే రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరం లేదు ఎవరు బాబు నిన్ను కాదురా బాబు నువ్వు మారితే ఆశ్చర్యపోవాలి సాయంకాలం మళ్ళీ జ్వరం మళ్ళీ వచ్చాయి హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబు పెట్టడం ఏంటరా అని ప్రతి ఒడు నువ్వు నడరా సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బాంబు పెట్టే బదులు నిజంగా బొమ్మ ఉంటది ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల ఫర్ సపోజ్ మళ్ళీ ఆ గుర్ర బొమ్మ లాంటి తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిపేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన అందరికి పక్క వీధిలో భోజనాలు పెట్టిచ్చేస్తే కానీ దీనికి గ్రాండ్ గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేస్తే స్లోగా మళ్ళీ ఆ గొర్రప్ సెంటర్ అనే పేరు మారే అవకాశం ఉందిగా ఐడియా బానే ఉంది కానీ ఇప్పుడు సెలబ్రిటీ అంటే ఎవరిని సినిమా తీసుకొస్తావా రే ఎవరైందిరా మన ఊర్లో షో గడి కంటే సెలబ్రిటీ ఎవరు రెండు బాగా చేసి ఎవరికా ఆడు సెలబ్రిటీ ఏంట్రా నన్ను చూసి ఆడవకరా సామి అయినా మనం పెట్టింది మనమే ఓపెన్ చేసుకుంటే అసలు బాగోదురా అది ఎలా ఉంటుందంటే మన ఫోటోకి మనమే దండేసినట్టు ఉంటుంది చీ తూ చె మరి ఎవరిని తీసుకొద్దాం అరే జాకెట్ అది ఎంత నేను చూసుకుంటా లేదు ఏ తాగచ్చు కదరా కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా పర్లేదన్నా ఏంటన్నా రోజు రోజుకి గంగిపోతున్నావు ఏ ఊరుకుందామో ఏంటి విశేషాలు రే బయట నిలబెట్టారేంట్రాలు కూర్చో కట్టచ్చు కదరా అన్నా ఆ షో గడికి అంత వ్యాల్యూ కూడా మాకు ఎవరికీ నచ్చలేదన్నా కెమెరా రెడీయా అప్పుడు ఈసారి క్యాంపెయిన్ కూడా గట్టిగా చేయాలి నేను చూసుకుంటా అన్నా ఓకే లోపల అన్నా నిన్న అడుదామని వచ్చాను నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది నువ్వు ఖచ్చితంగా రావాలి పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా దాంట్లో ఒక భాగం ఇది ఖచ్చితంగా తమ్ముడు హ్యాండ్ ఇస్తే నన్ను పొడిచే కానీ ఖచ్చితంగా రావాలన్నా మాట తప్పకూడదు పొడిచే కదా తమ్ముడు థ్యాంక్స్ అన్నా మీటింగ్ అప్పుడు ఒకసారి రాము రా అన్న అన్నం చేశాను ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు సెంటర్ పేరు మారిపోతే దాని దాత నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే నువ్వు అసలు ఇది సీరియస్ గా తీసుకోవా మా నాన్న ఏమో ఆ ఊరు డైలాగ్ రిపీట్ అయినా మళ్ళీ చెప్తున్నాను బాగా విను పేరు మార్చి మీ నాన్నను పుట్టింటికి నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను నన్ను నమ్మంటే నా క్లాస్ కి టైం అవుతుంది అర్రే అదంతా నీ గురించి చేస్తున్నాను ఒక ముద్దు ఒక ముచ్చట ఓ హగ్ అలాంటివి ఏమైనా ఉంటే ఇవే తగ్గించుకో అరే అరే సరే వెళ్ళు మా విజ్లేషణలు మాకు ఉంటాయిలే నీకే కదా ఏంటంటే పరిస్థితి ఆడు వేసి నీ వేసినట్టు దీన్ని ఎత్తనాడు రాదు నువ్వు రారా ఫస్ట్ సరే కానీ కూరలు ఏం చేస్తున్నారాకాడేంట్రా రే ఇంకోటి ఎమ్మెల్యే స్పీచ్ అయ్యేంత వరకు మాత్రం షామేన్ ఓపెన్ రండి స్లోగా బావా మనం ఇక్కడే ఉందాం లోపలికి వెళ్ళిపోతాం సరే ఇంతకి పంచనాడు బావా ఏయ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా అన్నదమ్ములు కలిసి ఏదో ప్లాన్ చేసి ఉంటారు ఈ డబ్బా ఏంట్రా సాంబార్ అట్టుకెళ్దాము అబ్బు రాము ఫంక్షన్ స్పీచ్ గురించి గుచ్చేయి లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంటుంది మధ్యలో అందిస్తే ఆ త్వరగా రండి ఆ దండేదిరా రై మీకు రెండు నిమిషాలు టైం ఇస్తాను ఈ సెంటర్ లో గుర్ర బొమ్మ కానీ ఆ మనుషులు కానీ కనపడితే ఒక్కొక్కరిని నరికి పడేస్తాను సరే సార్ గుర్ర బొమ్మతో సహా మొత్తం క్లియర్ చేయండి జరుగుతుంది తమ్ముడు ఈ ఫంక్షన్ దేనికి సెంటర్ ఖాళీగా ఉండి బోసిపోయిందన్న సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గుర్రంబం పెడదామని రెండు కుర్చీలు రెండు చెప్పు ఓకే సార్ అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు రంగబల్లి సెంటర్ ఈ సెంటర్ పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా రంగారెడ్డి చనిపోయిన తర్వాత పోయినోడు కాదు రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా మా బాబు తెలిసే ఉంటుందిగా మా బాబు ఒక వీధి రౌంటి తమ్ముడు మేము లిటరల్గా ప్లాట్ఫామ్ మీదుంటూ సర్తికుడు తినేవాళ్ళం కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడో రాజకీయాలు చుట్టుకున్నాయి పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు ఆయన తర్వాత ఇప్పుడు నేనే ఎమ్మెల్యే అయ్యాను దీనంతటికీ మూలం ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడ మొదలైందే ఈ సెంటర్ నుంచి తమ్ముడు ఈ సెంటర్ మాకు సెంటిమెంట్ తమ్ముడు ఇదే మా ఐడెంటిటీ అంతెందుకు ఈ ఊర్లోకి రోజుకో వంద మంది వస్తారు ఆ వందలో కనీసం ఒక్కటైనా రంగపల్లి సెంటర్ అంటే ఏంట్రా అంటే దానికి అవతల వాడిచ్చే సమాధానమేంటో తెలుసా పలానా కైగల బసవరాజు రంగారెడ్డి అనే ఒకటి తల నరికారా అని మా నాన్న గురించి గొప్పగా చెప్తారు ఇలా సెంటర్ కేరున్నన్ని రోజులు మా గురించి మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఏదో ఒక రూపంలో మాట్లాడుకుంటూనే ఉంటారు అలాంటిది ఇప్పుడు నువ్వొచ్చి బొమ్మెడతా గాడి దుబ్బొమ్మ మెడతా అంటే ఎలా దుబ్బుద్ది తమ్ముడు